నాకు కొంచెం వివరంగా పాట పాట వివరంగా చెప్తాను. రామకృష్ణారెడ్డి పాట, కర్ర రామకృష్ణారెడ్డి పాట 5,000, 15,000. రామకృష్ణారెడ్డి పాట 20, మండ కోటేశ్వరరెడ్డి పాట 20, 30 30, సారీ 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 30. నాకు కొద్ది వివరంగా చెప్పను. సరిపోదు సరిపోదు సరిపోదు, నాకు ఈ హైట్ సరిపోదు. మండ కోటేశ్వరరెడ్డి పాట 30. పేరు చెప్పు. వెలగల సుబ్బారెడ్డి పాట 35. మండ కోటేశ్వరరెడ్డి పాట 40. మండ కోటేశ్వరరెడ్డి 40. మరి నాకు వినిపించాలి, మీరు కేకలేస్తే నాకు వినిపించదు. ఎవరో పేరు? వెలగల సుబ్బిరెడ్డి పాట 45. మండ కోటేశ్వరుడు 50. మరి నాకు వినిపించదురా మళ్ళీ. వెలగల సుబ్బిరెడ్డి పాట 53. మండ కోటేశ్వరుడి పాట 55. వెలగల సుబ్బిరెడ్డి పాట 60. మండ కోటేశ్వరుడి పాట 65. పలుకుతావురా. మండ కోటేశ్వరుడి పాట చెప్పనా? ఆడు చెప్పనా? 65. మండ కోటేశ్వరుడి పాట 65. మండ కోటేశ్వరుడి పాట 65. మండ కోటేశ్వరుడి పాట 65. లడ్డు రెండు రాయ్ ఎరా, రెండు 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 చెప్తాను, రెండు చెప్తాను. అంటే చేతిలో ఉన్నది ఒకటి, అది రెండు కలిపి చెప్పాను. ఎరా ఒకసారి పలుకు. 65. మరి పలికించాలరా, నేను పలుకు కాదు నువ్వు పలకాలి. అదే మండ కోటేశ్వరుడి పాట 65. మండ కోటేశ్వరుడి పాట 65. ఒకటోసారి, ఒకటోసారి. మండ కోటేశ్వరుడి పాట 65. 65. మండ కృష్ణారెడ్డి అబ్బాయి. ఒకటోసారి, ఒకటోసారి, ఒకటోసారి. మండ కోటేశ్వరుడి పాట 65. 65. రెండోసారి. వేలేరా బాబు, వేలే వేలే.
వెలగల సుబ్బిరెడ్డి పాట 70,000 అంటారు. మరి 70 అంటే 70 రూపాయలు అనుకుంటారేమని. మండ కోటేశ్వరరెడ్డి పాట 75. 75.
మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 75,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 75,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 75,000. ఒకటోసారి వెలగల సుబ్బరెడ్డి గారి పాట 80,000. వెలగల సుబ్బరెడ్డి గారి పాట 80,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. ఒకటోసారి మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. ఒకటోసారి మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000. రెండు రోడ్లు కలపండి. పాడాలండి పాట, పాడాలండి పాట. 85,000 అండి. పాడాలండి.
లడ్డు ఇచ్చిన దాతల పేర్లు. లడ్డు ఇచ్చిన దాతల పేర్లు నల్లిమిల్లి శ్రీనివాసరెడ్డి, బ్రహ్మారెడ్డి, వెలగల బ్రహ్మారెడ్డి, వంశీ సత్యవంశీరెడ్డి. లడ్డు ఇచ్చిన దాతలు.
ఎవరన్నా పాడేవాలంటే పాడొచ్చండి. మండ కోటేశ్వరరెడ్డి గారి పాట 85,000 అండి.
వెలగల సుబ్బారెడ్డి, వెలగల సుబ్బారెడ్డి, వెలగల సుబ్బారెడ్డి, వెలగల సుబ్బారెడ్డి, వెలగల సుబ్బారెడ్డి, వెలగల సుబ్బారెడ్డి, లక్ష లక్ష లక్ష, వెలగల సుబ్బారెడ్డి లక్ష. మండ కోటి, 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 మండ కోటి 1,50,000, మండ కోటి 1,50,000, మండ కోటి 1,50,000, మండ కోటి 1,50,000, మండ కోటేశ్వర రెడ్డి కృష్ణారెడ్డి గారి అబ్బాయి 1,50,000. మండ కోటేశ్వర రెడ్డి కృష్ణారెడ్డి గారి అబ్బాయి 1,50,000. మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. కృష్ణారెడ్డి గారి అబ్బాయి, కృష్ణారెడ్డి గారి అబ్బాయి మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. 1,50,000.
మొత్తం పండ మొత్తం అయిపోయింది.
1,50,000 చెప్పాను రా బాబు, 1,50,000 అని చెప్పాను. మండ కోటేశ్వర కృష్ణారెడ్డి గారి అబ్బాయి 1,50,000. మండ కోటేశ్వరుడు అబ్బాయి కృష్ణారెడ్డి గారి అబ్బాయి మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. మండ కృష్ణారెడ్డి గారి అబ్బాయి కోటేశ్వర రెడ్డి 1,50,000. 1,50,000. రూపాయలు కదరా బాబు చెప్పాను అదే. ఒకటోసారి, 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 ఒకటోసారి మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. ఒకటోసారి మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. ఒకటోసారి మండ కోటేశ్వర రెడ్డి రెండోసారి 1,50,000. 1,50,000. మండ కోటేశ్వర రెడ్డి, మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. రెండోసారి, రెండోసారి మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. కంపెనీ అనుకుంటా ఇంకా బాగుంది. మండ కోటేశ్వర రెడ్డి పాట 1,50,000. పాట కొట్టేస్తున్నా, పాట కొట్టేస్తున్నా, పాట కొట్టేస్తున్నా, పాట కొట్టేస్తున్నా. 1,50,000, 1,50,000, 1,50,000. ఒకటోసారి, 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 రెండోసారి, రెండోసారి, మూడోసారి, మూడోసారి, మూడోసారి. మండ కోటేశ్వర రెడ్డి, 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 మండ కోటేశ్వర రెడ్డి 1,50,000. మండ కోటేశ్వర రెడ్డి, మండ కోటేశ్వర రెడ్డి, కృష్ణారెడ్డి గారి అబ్బాయి, కృష్ణారెడ్డి గారి అబ్బాయి. మరొకసారి, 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 మరొకసారి. ఆ సరిపోతుంది, సరిపోతుంది.
పై ఎక్కడ కనపడతా? ఇక్కడ వీడియో కావాలి, వీడియో చెప్తున్నారా?
జోడు తీసు, జోడు. మండ కృష్ణారెడ్డి గారి అబ్బాయి మండ కోటిరెడ్డి laddu pata 1,50,000.
నీకు మొత్తం పొగురు మొత్తం అయిపోయిందా?
లే, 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 తీసాడు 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 రే, తీసాడు తీసాడు తీసాడు. చెప్పు. ఒరే కుర్రాళ్ళు, ఒరే కుర్రాళ్ళు, ఇక్కడ కుర్రాళ్ళు ఒక్కసారి, ఒరే
ఏం కాదు, ఏం కాదు అబ్బాయి.
ఒకసారి ఎలా రండి ఒకసారి. లడ్డు
అయిపోయిందండి.
వంశే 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 ఒకసారి, వంశే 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 ఒకసారి. ఎన్ని కేజీల సమస్య కాదు, లడ్డు అంతే. చాలా ఉన్నాయి అలాగైతే, చాలా ఉన్నాయి. ఒకసారి సాయంద్ర, సాయంద్ర ఒకసారి, సాయంద్ర, సాయంద్ర ఒకసారి, సాయంద్ర, సాయంద్ర ఒకసారి, సాయంద్ర ఒకసారి, సాయంద్ర ఒకసారి.
laddu pata వెళ్ళింది ఏదీ లేదు.
కమిటీ కుర్రోళ్ళు ఒక్కసారి మండ కోటేశ్వరరెడ్డి, మండ కోటేశ్వరరెడ్డి, మండ కోటేశ్వరరెడ్డి, మండ కోటేశ్వరరెడ్డి.
కొర్రలు ఇప్పుడు కొట్టరు, కొర్రలు.
ఒరే చిన్న లడ్డు కూడా ఇచ్చేయండి, చిన్న. ఒరే ఒకసారి ఆ చిన్న లడ్డు, చిన్న లడ్డు, చిన్న లడ్డు ఇచ్చేయండి.
ఆయనకి ఇచ్చేయండి మనం.
లడ్డూలు ఇచ్చిన తాతలు అంజూరి ఆదినారాయణ ఒకళ్ళు, వెలగల బుచ్చిరెడ్డి గారు అండ్ ఫ్యామిలీ.
ఎలాపా ఆయన చెప్తాడు కదా, ఆగండి. ఆ పేరు చెప్తాడు, చెప్తే కొడతారు ఎందుకు? ఇప్పుడు కొడతా మనిషి. ఆ పేరు చెప్తారు.
చాలా మంది పెట్టారు. అంజూరి ఆదినారాయణ ఒక లడ్డు, వెలగల గోపాలకృష్ణారెడ్డి గారు, బుచ్చిరెడ్డి గారు ఒక లడ్డు.